శంబల ఈ పుస్తకాన్ని రచించినది మాస్టర్ శ్రీ శార్వరి గారు.
16వ భాగము పఠనము చేస్తున్నది పద్మజ.
అధ్యాయం మరో ప్రస్థానం. నేను కలల్లో చాలాసార్లు శంబల వెళ్ళాను. అక్కడ లామాలు, ఋషులు, యోగులు వందల మంది ఉన్నారు. అందరి తపస్సు ఒక్కటే అనిపించింది. అందరి శ్వాస ధ్యానంపైనే. విశ్వశ్రేయస్సు లక్ష్యం. పరమగురువులు దివ్య దృష్టితో చూస్తారు. మన అందరి ఆధ్యాత్మిక అవసరాలు గుర్తించేది, తీర్చేది వారే. వారి పిలుపు రానిదే ఎవ్వరూ శంబల వెళ్ళలేరు. వారి సహాయం, ఆశీస్సు అవసరం. యోగ్యులైన వారిని వారే ఎన్నిక చేసి రప్పించుకుంటారు. వారికి మన వల్ల ఏం ఉపయోగం? ప్రపంచం సైంటిఫిక్గా, టెక్నాలజీ పరంగా ఎంతో సాధిస్తోంది కదా, ముందుకు దూసుకుపోతోంది. ఈ తపస్సు వల్ల ఏం లాభం అని నేను అడిగాను. స్వామి, మనం ప్రగతి, అభ్యుదయమని చెప్పుకునేవి అన్నీ వారివే. అక్కడ వారు ల్యాబ్స్లో చేసిన ప్రయోగాలు తరువాత మన వారి మేధకు అందుతాయి. మన జ్ఞానం వారి సొంతం. మన శాస్త్రీయ ప్రగతి వారు పెట్టిన భిక్ష. మనం భగవంతుడు చేస్తున్నాడు అనుకునే పనులు చేస్తున్నది పరమగురువులు. వారే భగవంతుని నిజమైన ప్రతినిధులు. వారు బయట ప్రపంచంలోనికి వచ్చి ఉద్ధరించవచ్చు కదా. ఈ కాలయాపన ఎందుకు? ఈ దాగుడు మూతలెందుకు? ల్యాబ్లో రీసెర్చ్ చేసేవారు ఒంటరిగా రహస్యంగానే చేస్తారు. పబ్లిక్లో చేయరు. వారు అజ్ఞాతంగా ఉండి రీసెర్చ్ చేస్తుంటారు. మన కాలుష్య వాతావరణంలో తపస్సు కుదరదు. సూక్ష్మ శరీరాలు మనకు కనిపించకపోయినా మనకన్నా ఎక్కువ పనులు చేస్తాయి. ప్రజ్ఞ ప్రభవించిన తరువాత ఈ జ్ఞానం అవసరం ఉండదు. భౌతిక శరీరం కోరే అవసరాలు ఏవీ ఉండవు. కనుక కల్మషం ఉండదు. మీ శంబల మాస్టర్లు సైంటిస్టుల, యోగుల, ఋషులా? అంతకన్నా ఎక్కువే. ఒక మాటలో వారు సర్వజ్ఞులు అందాం. మీలాగా వారికి ఫోన్లు అవసరం లేదు, పుస్తకాలు అవసరం లేదు. మైండ్తో కమ్యూనికేట్ చేస్తారు. మనసే పెద్ద పుస్తకం. అది విశ్వవిజ్ఞాన సర్వస్వం. వారు సంకల్పం చేస్తే ఆ వార్త ప్రపంచంలో ఏ మూల ఎవరికి అందాలో వారికే అందుతుంది. అది శంబల. నేను వచ్చే త్రోవలో ఎక్కడా ఒక పూల తోటగాని మొక్కగాని లేదు. ఇక్కడ ఇంత పూల వాసన వస్తోంది. కారణం? దాని పేరు ఆధ్యాత్మిక పరిమళం. ఎక్కడ స్వచ్ఛమైన ఆధ్యాత్మికత ఉంటుందో అక్కడ సుగంధ పరిమళం ఉంటుంది. ఆ మార్పు గాలిలోనే వస్తుంది. నాకు స్పృహ పోయింది ఎందువల్ల? అది శంబల స్పర్శ.
భౌతిక స్పృహలో, భౌతిక జ్ఞానంతో ఎవ్వరూ శంబల చేరరు. నీ శరీరం గురించి స్పృహ పోవాలి, భౌతిక భ్రాంతి పోవాలి అంటే అదే ఉపాయం. నీకు భౌతిక శరీరం ఉన్నా ఇంద్రియాలు నిద్రపోతే ఆస్ట్రల్ మాత్రమే పనిచేస్తుంది, పైకి వస్తుంది. అప్పుడు నీ సూక్ష్మ శరీరమే శంబల దర్శించినట్లు. భౌతిక శరీరం ఉన్నా లేనట్లే. పనికిరాని శరీరం ఉండి ఏం ప్రయోజనం? తపస్సులో భౌతికం ఎలాగూ ఉండదు, ఉపయోగము ఉండదు కదా. యోగము అభివృద్ధి చెందేది, ఆధ్యాత్మికత పెరిగేది ఆస్ట్రల్లోనే. భౌతిక శరీరం ఆత్మ ప్రగతికి ఏమాత్రము సహకరించదు, ఉపయోగపడదు. మీకు తెలియని శంబల కథలు ఎలా నమ్మడం? అవి మీరు కల్పించినవి కావచ్చు, ఊహించినవి కావచ్చు. మీరు అక్కడికి వెళ్ళలేదు. కలల్లో చూసినవి వాస్తవాలే. అవి నా కళ్ళు కాదు, ఒరిజినల్స్. మనసు కల్పించే కలలు వేరు, ఆత్మ చూపించే కలలు వేరు. మీవి ఆత్మగతాలు, ఆత్మప్రోక్తాలు, ఆత్మస్రష్టులు. మీరు శంబల దర్శించవచ్చు. దర్శనమంటే వెళ్ళి కళ్ళతో చూసి రావడం కాదు, ఆత్మతో దర్శించడం. దానికి నిదర్శనాలుండవు. ఆత్మసాక్షి ఒక్కటే నిదర్శనం. మీరు ఎన్నిసార్లైనా శంబల వెళ్ళవచ్చు. అదొక చిత్రమైన లోకం. అక్కడ రకరకాల స్థాయి జీవులుంటాయి. అంతా ధ్యానులే. అక్కడికి వెళ్ళిన తరువాత బయట ప్రపంచం గుర్తుకు రాదు. మేము కష్టపడి చేసే పనులు మీరు ప్రేయర్తో, సంకల్పంతో చేస్తుంటారు. అవునా స్వామి? అవును శార్వరి. ఒక డాకిని వచ్చి తిరుగుతోంది, బహుశా నీకోసమే అనుకుంటా. అదేమిటి డాకిని ఎందుకు? అది స్పిరిట్ కదా, నాకేం ఉపయోగం? డాకిని అంటే అదృశ్య తపశ్శక్తి అని అర్థం. పరమగురువుల తరపున రాయబారం చేస్తారు. బౌద్ధంలో డాకిని సహకారం ఎంతో అవసరం. అవరోధాలు, ఆటంకాలు తొలగించేది డాకినీలే. నీకోసం మాస్టర్లు డాకినీని పంపి ఉంటారు. నాకనిపించడం లేదు. డాకిని అని ఎట్లా నమ్మకం? నమ్మక తప్పదు స్వామి. మీలో ప్రతి ఆలోచన కలిగించేది వారే, మిమ్మల్ని నడిపించేది వారే. ఒక్కొక్కసారి ఏదో రూపంలో కనిపిస్తారు, లేదా ఎవరి మీదనైనా ఆవహించి ఆ శరీరంలో పనిచేస్తుంటారు. అప్పుడు ఆ వ్యక్తి అసలు వ్యక్తిలా ఉండరు. డాకిని ఆవహించిన వాడు దెయ్యం పట్టినట్లు ప్రవర్తించరు. చాలా హుందాగా, డిగ్నిఫైడ్గా ఉంటారు. జ్వాల్కుల్, మౌర్య డైరెక్ట్గా వస్తారు. అవును, స్పిరిట్ అంటే కనిపించని శక్తి. దెయ్యాలు, భూతాలు, యక్షులు, కిన్నెరులు అనేవి అవి నిర్వహించే పనులను బట్టి మనం పెట్టిన పేరు. అసలుకు అన్నీ స్పిరిట్సే. అంటే గాలిలో కలిసిపోయి తిరుగుతాయి. అవసరమైనప్పుడు శరీరాన్ని ధరిస్తాయి, మనుషుల్ని ఆవహిస్తాయి.
నాకు తెలిసినంతవరకు దెయ్యాలు ఆడవారిని ఆవహిస్తాయని, మగవాళ్లను డాకినీలు ఆవహిస్తారని, దేవతలు అప్సరసులు ఉన్నారని. అంటే వాళ్ళంతా శంబల జనాభాయేనా? లామా నా ఆలోచన మళ్లించాడు. శార్వరి, మీరు దైవానుగ్రహం అంటారే, అది ఇదే. కాగల కార్యం గంధర్వులే తీర్చారు అంటారు. అంటే ఏమిటి? మీకు కనిపించకుండా అదృశ్యంగా ఉండి మీకు సహాయం చేసినట్లే కదా. కనిపించకుండా చేయడం అన్నది స్పిరిట్స్ చేసే పని. గంధర్వులు అంటే కనిపించిన వారనే కదా. డాకిని అనకండి, గంధర్వులనుకోండి. శంబల గురించి తెలుసుకున్నారు అంటే మీరు సంపూర్ణ యోగి, జ్ఞాని అయినట్లు. చివరని గాని శంబల జ్ఞానం కలుగదు. శంబల గురించిన కలగన్నారు అంటే మీరు శంబల దర్శించినట్లే. అంటే శంబల డ్రీమ్ల్యాండ్ అంటారా? భౌతిక శరీరంతో శంబల వెళ్ళగలగడం మహాధ్యానులకే, అంటే ధ్యాన్ చౌహాన్స్ లాంటి వారికే సాధ్యం. అందరూ వెళ్ళలేరు. సామాన్యులకు అసలు అలవికాని పని. సామాన్య జనాలు ఎన్నో పూజలు చేస్తారు, కానీ దేవుళ్ళు కనిపించరు. దైవానుగ్రహం కలగడం చాలు. ఆ దేవుళ్లకు అప్సరసలకు శంబల ప్రవేశం లేదు. అప్సరసలు దేవతలు ఎవరైనా తపస్సు పండించుకుంటేనే శంబలలో అనుమతి. తపస్సే ఒక అనుమతి. అసూయ కొద్దీ అప్సరసలు ఋషుల తపస్సును భగ్నం చేయడానికి వస్తుంటారు. దేవుళ్ళు దేవతలు వచ్చి టెంప్ట్ చేస్తారు. నిగ్రహం లేనివారు పడిపోతారు. తాపసుల నిగ్రహానికి అవి పరీక్షలు. కోరికలతో తపస్సు చేసేవారు స్వర్గం చేరగలరేమో కాని శంబల చేరరు. ఎందుకు లామా నీ సొదతో నా మెదడు తినేస్తావు అనుకున్నాను. ఆయన నా మనస్సు రొద గ్రహించి చప్పున అన్నాడు. సొదకాదు శార్వరి, ఎంత తపస్సు చేసినా మీ వాళ్లకు స్వర్గసుఖాలపైన మోజు, అప్సరసల మీద ఆశ చావదు. మనిషి చచ్చినా ఆశ చావదు. అలాంటి వారికి శంబల అందని స్వర్గం. శూన్యంపై యోగం చేసేవారికి అరచేతిలో వైకుంఠం. శంబల దృష్టిలో మనం పడాలంటే మాస్టర్స్ స్మరణ చేయాలి. మాస్టరు అంటే పరమ గురువు. శంబలలో ఉండే పరమ గురువులు అందరూ మాస్టర్లే. ఆత్మనే మహాగురువుగా ధ్యానిస్తే సరి. మనస్సు నిర్మలం కానిదే ఆత్మధ్యానం కుదరదు. మరిచిపోరు. నీకు డాకిని సహాయం ఉంది. శంబల అంటే ఒక తపోలోకం అనుకో. నిన్ను అక్కడికి చేర్చేది డాకిని. లామాజీ, మీరు చెబుతున్న దానిని బట్టి చూస్తే డాకినీలు స్పిరిట్స్ అయినా మంచి బుద్ధి కలవారని నాకు అనిపిస్తోంది. మరణం తరువాత జీవితం కొనసాగిస్తే అవి స్పిరిట్స్ అవుతాయి. అంటే ఆత్మలనే కదా అర్థం. హిందూ పురాణాలలో డాకినీల పాత్ర వేరు. వీరు వారు ధర్మరక్షకులు, మార్గదర్శకులు అనిపిస్తోంది. అవి దెయ్యాలు కాదు, భూతాలు కాదు, మళ్లీ జన్మకు రాని దివ్యాత్మలు. అంతేనా? అంటే దేవతలా? లామా నవ్వాడు నా అజ్ఞానానికి. తన అజ్ఞానానికి నాకు నవ్వొచ్చింది.
లేదు స్వామి, ఒక్కొక్క మతంలో ఒక్కొక్క పేరుంటుంది. మానవతను రక్షించే పరాశక్తులు అనుకుందాము. మనిషిని సన్మార్గంలో నడిపే శక్తులు అవి. ప్రతి మతంలో భగవత్ శక్తి అనుభవాలు ఉంటాయి. ఒకదానికొకటి కలవ్వు. ప్రేమ ఒక్కటే అన్ని మతాల్లో సమాన ధర్మం. అన్నింటి మూల ప్రకృతి ఒక్కటే, మౌలిక శక్తి ఒక్కటే. ఆ శక్తి మానవులకు దేవతలకు మూలమైన శక్తి. అంటే మీరు పూర్తి బౌద్ధులు కాదా లామా? మా విశ్వాసాలకు మూలం ధర్మం. అది బౌద్ధ ధర్మం. అన్ని విశ్వాసాలను గౌరవిస్తాం. గౌరవించడంలో తప్పులేదుగా. అయితే సాంప్రదాయాలు ఆచారాలు మారుతుంటాయి. ఒక మతంలోనే కాలాన్ని బట్టి పద్ధతులు మారుతుంటాయి. శంబల గురువులు అన్ని మతాలను గౌరవిస్తారు. అదే కాలచక్ర విధానం. నాకు ఆశ్చర్యంగా ఉంది. లామా వైపు ప్రశ్నార్థకంగా చూశాను. లామా అన్నారు, అన్నీ ఆచరించలేం కదా. ఇప్పుడు ప్రపంచానికి కావలసింది మతం కాదు, మత్తు కాదు, చైతన్యం. మంత్రాలు తంత్రాలు కాదు. అన్ని మతాలలో ప్రేయర్కు పవర్ ఉంటుంది. అది ప్రపంచాన్ని రక్షిస్తుంది. మరొక ముఖ్య విషయం, డాకిని అంటే దెయ్యం భూతం కాదు. భయపడకండి, అది నీ నేస్తం. డాకిని మనకెందుకు సహాయం చేయాలి? అది చెప్పండి చాలు అని అడిగాను. అంత సూటిగా అడిగేసరికి ఆయనకు చిరాకు కలిగింది. కళ్ళు చిట్లించాడు. బాబు, ఆ ప్రశ్నకు సమాధానం నా జీవితమంతా వెతుకుతూనే ఉన్నాను. ఇంతవరకు సమాధానం దొరకలేదు. నేను సమాధాన పడలేదు. నీకు శంబల రహస్యం తెలిస్తే డాకిని రహస్యం తెలుస్తుంది. అంటే మీ ఉద్దేశము ఆ డాకిని నా వెంట ఉండి నాకు సహాయం చేస్తుందని. నేను ఆ సహాయం వద్దనుకుంటే? మీ స్నేహితుడు చాలా తెలివైనవాడే, కానీ ఏం ఉపయోగం? అతని తెలివితేటలు తానే ఉపయోగించుకోలేడు. దేనిపైన పూర్తి విశ్వాసం ఉంచడు. అతను డాకిని అంటారా? అడిగాను భయంగా. నా వెంటపడి గైడ్ చేస్తున్నాడంటే అది డాకిని చేయవలసిన పని కదా. భార్గవలో డాకిని స్పిరిట్ ప్రవేశించలేదు కదా. లామా, ప్రేయర్ అంటే? తెలిసి అడిగే వారికి చెప్పకూడనిది, నమ్మకం లేని వారికి అస్సలు చెప్పకూడనిది. అంటే నాకు చెప్పకూడదంటారా? ఈనాడు అందరికీ సెల్ఫ్ హెల్ప్ ప్రేయర్, మనిషికి శక్తి ప్రేయర్. మంత్రాలు మహిమలు కాదు, తంత్రాలు కుతంత్రాలు కాదు. ప్రేమ ప్రేయర్కు ఆధారం. ప్రేయర్ వల్ల విజన్ పెరుగుతుంది, క్యాన్వాస్ పెద్దదవుతుంది, శంబల గురువుల దృక్పథం మారుతోందనిపిస్తుంది. లోకంలోని కొందరికి టచ్లోకి రావాలనుకుంటున్నారు.
ఇదివరకు ఆ దృక్పథం ఉండేది కాదు. ఇప్పుడు వారిలో విశ్వప్రేమ జనీనత పెరిగింది. వారి ప్రయోగాల ఫలాలు లోకానికంతా అందివ్వాలని ఆశిస్తున్నట్లు అనిపిస్తోంది. అందులో భాగంగానే మిమ్మల్ని పిలిపించారనుకుంటా. అయ్యో, మేం చచ్చి శంబల చేరాలంటారా? అంత అవసరమా? బ్రతికి ఉండి ఏదైనా చేయడంలో తృప్తి ఉంటుంది. ఆత్మలతో ఎంత చేసినా ఎవరికి తెలుస్తుంది? ఆత్మతృప్తి ఉండదా? మనిషి బ్రతికుంటే కదా లామాజీ ఆత్మకు గుర్తింపు, విలువ. శరీరాన్ని ఆశ్రయించిన ఆత్మ చేసే పనికే విలువ. ఇంతమంది మహర్షులు చనిపోయిన తరువాత ఏం చేశారో ఎవరికి తెలుసు? నిజానికి వారికి తెలియదు. వారి ఆత్మలకు తెలుసునంటారా? ఆత్మకు తెలిస్తే మనకేం ప్రయోజనం? ఆయనతో వాదించి ప్రయోజనం లేదు. నాకు ఉన్నమతి పోయేటట్లుంది. ఇంకా వెడదాం గురూజీ అన్నాడు భార్గవ నా ఇబ్బంది పసిగట్టి.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.